చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నరేంద్ర మోడీ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మన లోకేష్ బాబు గారు అయితేనేమి, అనునిత్యం ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్రంలో పేద ప్రజల గురించి, మహిళల గురించి, వితంతువుల గురించి, వికలాంగుల గురించి అనునిత్యం ఆలోచిస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు మేము ఏం చేయాలి, ఏం చేస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఎన్నికల ముందు ఏమైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నాం. ప్రత్యేకించి మహిళల కోసం ఈరోజు ఉచితంగా గ్యాస్ తీసుకుంటున్నాం, తల్లికి వందనం ఇచ్చాం, మొన్ననే ఉచిత బస్సులు ప్రారంభించుకున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు మహిళల కోసం. మీకు తెలుసు, ఈ రోజు మహిళలు ఇంటి నుంచి బయటకు వచ్చి డ్వాక్రా మహిళలుగా ఉండి, పొదుపు సంఘాల్లో ఉండి, ఈరోజు పసుపు కుంకుమ కింద గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క మహిళకు పదివేలు పదివేలు రూపాయలు ఇచ్చినటువంటి సంఘటన కూడా మీ అందరికీ ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నా. ఒకటే విషయం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి ఒక్క మహిళను కూడా కించపరిచారు. మనందరూ కూడా తాళిబొట్లను ఉత్తబెట్టి, తాకట్టు పెట్టి మన మస మన భర్తలకి తాగు నేర్పించి కల్తీ మద్యంతో వాళ్ళ యొక్క ప్రాణాలతో చెలగాటమాడాడు. అంతేకాదు, సాక్షాత్తు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క భార్యని ఎన్జి రామారావు గారి కూతురైనటువంటి భువనేశ్వరి గారిని కూడా సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా అవమానించినటువంటి కథ, దుర్దురదృష్టకరమైనటువంటి కథ గత జగన్మోహన్ రెడ్డి. మహిళలంతా కూడా ఆనందంగా ఉంటున్నాం అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం. ఒకే విషయం చెప్తున్నా, మహిళలంతా బాగా వినాలి. మొన్ననే మా ఊర్లో వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఘనంగా విజయోత్సవ ర్యాలీ చేసుకున్నారు, ఎంతో సంబరాలు చేసుకున్నారు. నేను ఒకటి అడిగినా, బాబు ఏమి ఇంత సంబరాలు చేసుకుంటున్నారు, ఏం సంగతి? పులివెందులో జడ్పీటీసీకి ఉప ఎన్నిక జరిగింది, అక్కడేమన్నా గెలిచారా అని అడిగినా. అప్పుడు ఆ పిల్లోడు చెప్పాడు, ఎక్కడ గెలిచాం రెడ్డి, అక్కడ మాకు డిపాజిట్ కూడా రాలేదు, మీ వాళ్ళకి ఆరు వేలు ఓట్లు వస్తే మా వాళ్ళకి ఆరు వందల ఓట్లు వచ్చినాయి, మాకు అక్కడ డిపాజిట్ కూడా రాలేదు, పులివెందుల్లో ఓడిపోయినామని చెప్పారు. మరి విజయోత్సవ సభ చేసుకుంటున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు, మరి పక్కనే ఒంటిమిట్టలు ఏమైనా గెలిచిరా అని అడిగినా, ఒంటిమిట్టలో కూడా గెలలేదు రెడ్డి, అక్కడ కూడా మాకు డిపాజిట్ పోయింది అని చెప్పినాడు. మరి మీరు అంతా ఆనందంగా ఉన్నారు, సంతోషం చేసుకుంటున్నారు, బాణాలు కాలుస్తున్నారు, మరి ఏంటి సంగతి అంటే నాకు డౌట్ వచ్చింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచి అడుగుతున్నారు, నాకు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు, ఆ ప్రతిపక్ష హోదా ఏమైనా వచ్చిందా బాబు అని అడిగినా, ప్రతిపక్ష హోదా ఎట్లా వస్తుంది రెడ్డి, మాకు ఉండేది పదకొండు సీట్లు, ప్రతిపక్ష హోదా రావాలంటే కనీసం పద్దెనిమిది సీట్లు ఉండాలా అని చెప్పారు. మరి ఏమిటయ్యా మీరు ఎంత ఆనందంగా ఉన్నారంటే మా జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అన్నారు. ఎక్కడ గెలిచాడయ్యా మీ జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ తల్లి మీద కేసు పెట్టి ఆ కేసులో గెలిచాడు అని చెప్పారు. ఆలోచన నమ్మలారా, ఒక కొడుకు ఒక తల్లి మీద కేసు పెట్టడమే దరిద్రం, మరి ఆ కేసు పెట్టిన ఆ కేసులో గెలిచాడని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఎలాంటిదో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు తల్లికి న్యాయం చేయలేడు, చెల్లెలు షర్మిలకు న్యాయం చేయలేనాడు, మరో చెల్లెలు సునీతమ్మకు న్యాయం చేయలేనాడు. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మరి ఏమనంటే ఐదు సంవత్సరాలు ఆగండి, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. ఆ రోజు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఎవరెవరైతే మా గురించి వ్యతిరేకంగా మాట్లాడారో, మాకు ఎవరెవరైతే వ్యతిరేకంగా ఓట్లేశారో వాళ్ళందరినీ కూడా రఫా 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 గంగమ్మ జాతరలో ఏమి పోటీలు నరికంటారు చెప్తారు. కోసి ఎల్లమ్మ జాతర గురించి తెలియదు కొడుకులకి, కోసిగి ఎల్లమ్మ జాతర గురించి తెలియదు. ఇంకా ఒక్కసారి మన వల్ల మన మహిళలంతా అనుకుంటే కోసిగి ఎల్లమ్మ జాతర చూపిస్తారు. ఆ విషయం మనకు వైసీపీ నాయకులు తెలియదు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళొక్కసారి వాళ్ళు అధికారంలోకి వచ్చే సమస్య లేదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మహిళలంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు పక్షానే ఉంటారు. మీకు తెలుసు, పెన్షన్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, మొన్ననే అన్నదాత సుఖీభవ ఇచ్చాం. అంతేకాకుండా ఎన్నో రోజుల నుంచి ఆగిపోయినటువంటి అన్న క్యాంటీన్ ఓపెన్ చేసుకున్నాం. మొన్ననే చంద్రబాబు నాయుడు గారిని మన రాఘవేంద్ర రెడ్డి గారు మా కోసిగిలో ఒక అన్న క్యాంటీన్ పెట్టండి అన్న, మా చాలా సెంటర్ అది, ఎంతో మంది సంతకు వస్తుంటారు, ఎన్నో పనుల మీద వస్తుంటారు, వాళ్ళకంతా చాలా ఇబ్బంది ఉందంటే కేవలం ఐదు రూపాయలకి రుచికరమైనటువంటి నాణ్యతమైనటువంటి భోజనం పెట్టి అన్న క్యాంటీన్ కూడా ఇక్కడ మొన్ననే శంకుస్థాపన చేశాం. అతి త్వరలోనే అది పూర్తి అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఇందాక ప్రజలంతా, ఇందాక మన సోదరులంతా చెప్పారు, డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై రెండు పోస్టులు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మన లోకేష్ బాబు ఇస్తున్నారు. మన పిల్లలు, మన కూతుళ్ళు, మన కొడుకులు ఈ రోజు టీచర్లుగా అతి త్వరలోనే రాబోతున్నారు. అంతేకాదు, ఎస్ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుందో అప్పుడు మన వాళ్ళకి గౌరవం ఉంటుంది. దయచేసి ఆడవాళ్ళంతా కూడా బాగా ఆలోచించండి. ఒక చెల్లికి ఒక తల్లికి న్యాయం చేయలేనాడు మనం మనకు న్యాయం చేస్తారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మనకు న్యాయం జరగాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారి పరిపాలన జరగాలి. ఇందాక మన మన సోదరుడు చెప్పినట్లు నరేంద్ర మోడీ గారు కూడా ఆ నినాదం ఒకటి, బేటీ బచావో బేటీ పడావో, అంటే ఆడపిల్లల్ని రక్షించుకోండి, ఆడపిల్లల్ని చదివించుకోండి అని చెప్పి. కాబట్టి ఈ నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క కాంబినేషన్ లో అన్నిత్యం మన కూటమి ప్రభుత్వం మంచి మంచి పథకాలు అందిస్తాయి. వాటిని కూడా మనం సద్వినియోగం చేసుకుని ఎల్లప్పుడూ ఈ కుటుంబ ప్రభుత్వానికి మనం సేవలు చేస్తూ వాళ్ళకి మన మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జన్మభూమి.
ఇంత సంతోషంగా ఉండడానికి కారణమైనటువంటి మన మహిళా పక్షపాతి అయినటువంటి మన విజనరీ లీడర్ మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన లోకేష్ గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని గురించి మనం నాలుగు మాటలు చెప్పుకుందాం. స్త్రీలంటే అబల కాదు సబల, స్త్రీ అంటే ఆదిపరాశక్తి అని నమ్మిన మన ముఖ్యమంత్రి గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా స్త్రీలకి సముచిత స్థానాన్ని కల్పించడంలో ఎప్పుడూ సక్సెస్ అయ్యారు.
Behind every successful man there is a woman అని చెప్తూ ఉంటారు. అంటే విజయవంతమైన ప్రతి పురుషుడి వెనకాల ఒక స్త్రీ ఉంది అని. అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను, విజయవంతమైన మన ముఖ్యమంత్రి అయినటువంటి మన చంద్రబాబు నాయుడు గారి వెనకాల ఇంతమంది స్త్రీలందరూ కూడా వెనక ఉండి నడిపిస్తూ ఉన్నాం. కాబట్టి అసలు గత ప్రభుత్వంలో మన దురదృష్టవశాత్తు మనకి సీఎం అయినటువంటి జగన్ గారి పరిపాలనలో స్త్రీలందరూ కూడా ఎంత బాధపడ్డామో చెప్పడానికి, వర్ణించడానికి మాటలు చాలు. మద్యపాన నిషేధం అంటూ అధికారంలోకి వచ్చి ప్రతి మహిళ కూడా కన్నీరు కార్చే విధంగా కల్తీ సారాతో ఆడవాళ్ళ పుస్తలతో చెలగాటమాడి ప్రాణాలకి ముప్పు తెచ్చారు అప్పటి సీఎం గారు. మరి మన చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కని కల్తీ లేని బెల్ట్ షాపులు నడిపిస్తున్నారు. ఖచ్చితంగా మద్యపాన నిషేధం కాకపోయినా కూడా కల్తీ లేని బెల్ట్ షాపులు నడిపిస్తూ ఉన్నారు. అధికారం కావాలి అంటే ఇలా ఫేక్ రాజకీయాలు చేయకూడదు జగన్ గారు. ఇంకా ఒక్క విషయం, మనం ఒక్క చిన్న లాజిక్, సొంత తల్లిని చెల్లిని గౌరవించలేని వారు చిన్నాన్న కూతురు సునీత గారు, మనమందరం ఇప్పుడు న్యూస్ లో చూస్తూనే ఉన్నాం. ఆమె ఎంత బాధపడుతూ న్యాయం కోసం పోరాడుతుంది. తండ్రి మరణానికి కారణమైన వాళ్ళు బయట బహిరంగంగా హ్యాపీగా తిరుగుతూ ఉంటే మనం ఏం చేస్తూ ఉన్నాం? ఇదేనా మనం స్త్రీలకు ఇచ్చే గౌరవం? ఇప్పుడు కూడా మళ్ళీ మన ముఖ్యమంత్రి గారే ఆ సునీత గారికి న్యాయం చేయాలని భావిస్తూ ఉంటే ఎక్కడుంది స్త్రీల స్త్రీలకి గౌరవం? ఎక్కడుంది జగన్ గారు? మీకు అసలు స్త్రీల గురించి మాటలు మాట్లాడే అర్హత ఉందా? మీ ఆత్మహత్య చేసుకోండి, మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. స్త్రీలకు మేలు చేసే వాళ్ళు ఎవరు, కీడు చేసే వాళ్ళు ఎవరు అని అంత మాత్రం తెలియని వాళ్ళు కాదు మా మహిళలు, అంత మాత్రం తెలియని వాళ్ళు కాదు మా నా ఆంధ్ర రాష్ట్ర మహిళలు. దయచేసి మీరందరూ కూడా ఇవన్నీ ఆలోచించాలి ఖచ్చితంగా. అసలు స్త్రీల కోసం మన హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ, మన లోకేష్ గారు కానీ, మన కూటమి ప్రభుత్వం మొత్తం కూడా ఎంత కష్టపడి ఎన్ని పథకాలు తెస్తున్నారు. మనం ఆటోల్లో ప్రయాణం చేయాలన్నా, క్యాబుల్లో ప్రయాణాలు చేయాలన్నా, బస్సుల్లో ప్రయాణాలు చేయాలన్నా వాళ్ళకి అప్పటి ప్రభుత్వంలో ఎన్ని లైంగిక దాడులు జరిగేవి. ఇప్పుడు క్రైమ్ రేట్ కూడా తగ్గింది. అన్నిటికీ జీపీఎస్లు తెచ్చారు, ఎన్నో యాప్స్ తెచ్చారు, మహిళా కోర్టులు తెచ్చారు. మరి ఇన్ని చేసిన మనల్ని ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? అయిపోయింది మీ పని అని హేళన చేసి మాట్లాడుతూ ఉంటే ఇంత హాస్యాస్పదమైన విషయం మరొకటి ఉందా? అసలు మీకు మాట్లాడే అర్హత ఉందా? ఈ రోజా గారు ఒకరు ఉన్నారు, మాట్లాడాలంటేనే చాలా బాధ అనిపిస్తుంది, కానీ తప్పకుండా తప్పడం లేదు కాబట్టి చెప్తున్నాను. ఏం చేస్తున్నారు? ఈ బస్సులు ఏంటి అసలు? ఈ బస్సులు, ఈ ఉచిత బస్సులు ఏంటి? దీని గురించి ఎవరికీ సంతోషం లేదు అన్నట్టుగా విమర్శిస్తూ ఉంటే, రోజా గారు మీకు గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, మీరు కూడా ఒక మహిళే కదా. ఇంతకు ముందు పరిస్థితులు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉంది? అప్పుడు అమ్మ ఒడి అని చెప్పేసి ఒకే ఒక్క పిల్లకి ఒక ఎంతమంది చదివితే అంతమందికి ఇస్తామని ముందు అధికారంలోకి చెప్పి, తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వకుండా ఒక్కరికే ఇచ్చారు, అది కూడా అరకొరగా. ఇప్పుడు తల్లికి వందనం పేరుతో మన ముఖ్యమంత్రి గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటివన్నీ చూసి ఓర్వలేక వాళ్ళు మైండ్ బ్లాక్ అయి ఏదేదో విమర్శిస్తున్నారు, కానీ అసలు నిజాలేంటో వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ మీరు తిప్పికొడుతూ ఇంకా అభివృద్ధి సంక్షేమం అనేవి రెండు కళ్ళుగా ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి మనం ఎప్పుడు వెన్నంటే ఉండాలని మరొక్కసారి తెలియజేస్తూ, అలాగే కూటమి ప్రభుత్వానికి మనం ఎప్పుడు వెన్నంటే ఉండాలని మరొకసారి మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతూ, ఇంకా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి.